ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో ఆచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మంచి పలుకుబడి ఉన్న వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల వల్ల మీకు మంచి ధనలాభం ఉంటుంది. అలాగే సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. భూమి నిర్మాణ వ్యవహారాలలో ఊపందుకుంటుంది. జాగ్రత్తను నివారిస్తారు. ఫోకస్ ను మెయింటెనెన్స్ చేస్తారు. ప్రమాదకర కార్యకలాపాలకు దూరంగా ఉండండి. నాయకత్వపు ప్రయత్నాలలో మెరుగ్గా ఉంటారు. పట్టుదలగా పనిచేసి వృత్తి వ్యాపారాలలో అధిక లాభాలను గడిస్తారు. ప్రేమ, స్నేహం విషయాలలో మనసుకు సంబంధించిన బంధాలు బలపడతాయి. ప్రేమ పట్ల ఓర్పు, సహనం పెరుగుతానే ఉంటాయి. మీ వైవాహిక జీవితంలో మాధుర్యం పెరుగుతుంది. ప్రేమైన వారితో సంతోషంగా గడుపుతారు. ఉద్యోగంలో మీ తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు అందుతాయి. అవకాశం రావడం గొప్పతనం కాదు, దాన్ని తెలివితేటలుగా సద్వినియోగపరుచుకున్న వారే అదృష్టవంతులు అవుతారు. ఆర్థిక పరమైన విషయాలలో మీ భాగస్వామితో వివాదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. మీరు శాంతంగా ఉండి ప్రతి సమస్యని పరిష్కరించండి. ఈ సాయంత్రం మరింత రొమాంటిక్ గా గడపాలని ప్లాన్ చేసుకుంటారు. ఈ రోజు మీకు మీ శత్రువులతో గొడవలు జరుగుతాయి. ఈ రోజు మీరు మీ కోపాన్ని చాలా అదుపులో ఉంచుకోవాలి, లేదంటే గొడవలలో తీవ్ర గాయాల వల్ల ప్రాణగండం గోచరిస్తుంది. జాగ్రత్త. ఈ రోజు మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఈ చిన్న పరిహారం చేసి వెళ్ళండి. ఈ రోజు మీరు పూజ చేసేటప్పుడు ఒక కరక్కాయని తీసుకోండి. దానికి ఎర్రటి దారం పోగులు ఐదు లైన్లు తీసుకోండి. ఆ ఐదు లైన్లు దారం పోగును కరక్కాయకి కట్టండి, లేదంటే ఎర్రటి క్లాత్ తీసుకునైనా కట్టొచ్చు. దాన్ని మీ ఇష్టదైవం పాదాల దగ్గరుంచి మీరు పూజ పూర్తి చేసుకోండి. స్ఫూర్తిగా మీ ఇష్టదైవాన్ని ధ్యానించుకున్న తరువాత మీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా తలుసుకుంటూ ఆ కరక్కాయని మీ జేబులో వేసుకొని బయటకు వెళ్ళండి. మీకు ఎటువంటి ప్రమాదం జరగదు. అలాగే మీరు ఏ పని మీద అయితే వెళ్ళారో ఆ పని తప్పకుండా పూర్తవుతుంది. రాశివారి పరిహారం వచ్చి ఎర్రటి రావి ఆకును తీసుకోండి. అంటే లేత రావి ఆకును తీసుకొని ఓం నమశివాయ అని రాయండి. గంధంతో కానీ పసుపుతో కానీ రాసి దానిని మనస్ఫూర్తిగా పరమేశ్వరుణ్ణి తలుసుకుంటూ మీ మనసులో ఉన్న కోరికను మనస్ఫూర్తిగా పరమేశ్వరుడికి చెప్పుకుంటూ పారే నీటిలో ఆ రావి ఆకుని వదిలేయండి. ఇలా చేస్తే తప్పకుండా మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరడమే కాకుండా మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమ శివాయ.